South Africa ట్వంటీవ G twenty దేశాల అధినేతల సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోడీ దక్షిణాఫ్రికాకు బయలుదేరారు. జోహన్నెస్బర్గ్ లో జీ ట్వంటీ సదస్సు జరగనుంది. వరుసగా నాలుగవసారి ఆర్థికంగా వెనుకబడిన దేశంలో జరుగుతున్నటువంటి జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం ఇది. ఇక సదస్సులోని మూడు సెషన్లలో మోడీ ప్రసంగిస్తారు. సమగ్ర స్థిరమైన ఆర్థిక వృద్ధి, వాణిజ్యం, వాతావరణ మార్పులు, ఆహార వ్యవస్థలు, ఇక అరుదైన ఖనిజాలు, కృత్రిమ మేధస్సు మొదలైన అంశాలపై ప్రధాని మోడీ మాట్లాడబోతున్నారు. రైట్, ఇక సౌత్ ఆఫ్రికా ఇరవైవ జీ ట్వంటీ దేశాల అధినేతల సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొనేందుకు దక్షిణాఫ్రికాకు బయలుదేరారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీ ట్వంటీ సమావేశంలో పాల్గొనేందుకు ఆయన సౌత్ ఆఫ్రికా బయలుదేరారు. మరి ఈ రెండు దేశాల మధ్య, జీ ట్వంటీ దేశాల మధ్య ఒప్పందాలు, అలాగే ఇటీవల జరిగినటువంటి జరిగినటువంటి మావోయిస్టుల దాడి అంశం, టెర్రరిస్టుల ఉగ్రవాదం అంశం కూడా ఇక్కడ ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టుగైతే మాత్రం సింధూర్ ఆపరేషన్ సింధూర్ ని ఆపరేట్ చేయడం ద్వారా తీవ్రవాదులకి గట్టి గుణపాఠం చెప్తారు. అయినప్పటికీ కూడా తీవ్రవాదులు, ముఖ్యంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం అనే అంశం ఇక్కడ ప్రధానంగా రాబోతుంది. మరి ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో దక్షిణాఫ్రికా వేదికగా జీ ట్వంటీ సదస్సు జరగబోతుంది. ఈ సదస్సులో ఈ సదస్సులో ఆ ప్రధాని పాల్గొంటారు. జోహెన్బర్గ్స్, దక్షిణాఫ్రికాలోని జోహెన్బర్గ్స్ లో ఈ సమావేశం జరగబోతుంది. వరుసగా నాలుగోసారి ఆర్థికంగా వెనుకబడిన ఒక దేశంలో జరుగుతున్న జీ ట్వంటీ సమా శిఖరాగ్ర సమావేశం ఇది. సదస్సులోని మూడు సెషన్లలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగిస్తారు. సమగ్ర స్థిరమైన ఆర్థిక అభివృద్ధి, వాణిజ్యము, వాతావరణ మార్పులు, ఆహార వ్యవస్థలు, అరుదైన ఖనిజాలు, కృత్రిమ మేధస్సు మొదలైన అంశాలపై మాట్లాడతారని విదేశాంగ శాఖ పేర్కొంది. వివిధ దేశాధినేతలతో భేటీ అయ్యే అవకాశం కూడా అయితే ఉంది. ఇక్కడ తీవ్రవాదం అనే అంశాన్ని ప్రపంచ వేదికపై అందరికీ కూడా తెలియజేసే, ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ యొక్క వైఖరి తెలియజేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ జీ ట్వంటీ సదస్సుకు అమెరికా నుంచి ఎవరు హాజరు కావట్లేదని ఇటీవల సంచలన ప్రకటన చేశారు. మరి దక్షిణాఫ్రికాలో మైనార్టీలైన శ్వేత జాతి రైతుల పట్ల చూపిస్తున్న వివక్షతపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దక్షిణాఫ్రికాలో శ్వేత జాతి రైతుల హింస, భూస్వాధీనం జరుగుతుందంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇలాంటి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నంత వరకు ఏ అమెరికా ప్రభుత్వం అధికారి కూడా జీ ట్వంటీకి హాజరు కారని చెప్పి తన అఫీషియల్ వెబ్సైట్ సోషల్ మీడియా ట్రూత్ లో పోస్ట్ పెట్టారు. అదే సమయంలో Trump G twenty G twenty twenty six G twenty summit ను అమెరికాలో మియామిలో నిర్వహిస్తానని కూడా ప్రకటించారు. అంతేకాక అంతకుముందు మియామిలో చేసిన ఒక ప్రసంగంలో దక్షిణాఫ్రికాను జీ ట్వంటీ గ్రూప్ నుంచి తొలగించాలని కూడా ట్రంప్ డిమాండ్ చేశారు. అయితే జోహన్బర్గ్ లో జరుగుతున్న ఈ ఈ జీ ట్వంటీ సమ్మిట్ కు యుఎస్ దూరంగా ఉండటంపై అంతర్జాతీయ వేదికపై గణనీయమైన ప్రభావం చూపుతుందని దక్షిణాఫ్రికా హైకమిషనర్ అనిల్ శుక్లా అన్నారు. తమ దేశం ఆతిథ్యం ఇవ్వబోతున్న ఈ కీలక సమావేశానికి అమెరికా రావలేద రావడం లేదన్న విషయంపై స్పందించిన ఆయన రెండు వేల ఎనిమిది ఆర్థిక సంక్షోభంలో కూడా జీ ట్వంటీ ఏర్పాటులో అమెరికా కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. రెండు వేల ఎనిమిది గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ సమయంలో మొదటి జీ ట్వంటీ సమావేశాన్ని వాషింగ్టన్ లో నిర్వహించడంలో అమెరికా ప్రధాన శక్తిగా వ్యవహరించింది. మరి ఉత్తర దక్షిణ దేశాల నాయకులను ఒకే వేదికపై తీసుకురావడంలో ఆ దేశం కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు ఆ దేశం చివరకు సమ్మిట్ గా సమ్మిట్ కి దూరంగా ఉండటం దురదృష్టకరమని అనిల్ శుక్లా పేర్కొన్నారు. అయితే అమెరికా లేకున్నా మిగతా జీ ట్వంటీ దేశాలు దక్షిణాఫ్రికా ప్రాధాన్యతని బలంగా మద్దతిస్తున్నాయని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఇక జీ ట్వంటీ ఇక ఏ ఒక్క దేశంపై ఆధారపడే వేదిక కాదు, దానికి సొంత శక్తి, సొంత ప్రయోజనం ఏర్పడింది. అమెరికా హాజరు కాకపోయినా కూడా జీ ట్వంటీ ఒక శక్తివంతమైన అంతర్జాతీయ వేదికను కొనసాగించి ఆయన పేర్కొనడం విశేషం.
Right R K, thanks for the latest updates.